నమస్తే అండి, ఏం పేరండి?
హ్మ్. ముత్తారం.
ముత్తారావు. ఏ ఊరండి?
గుంటికెళ్ళి గోపారం.
గుంటుపల్లి గోపారం. ఈ మన ఇది రానిన్ అండి.
హ్మ్.
రానిన్ మీరు నరేంద్ర గారి కొట్టుకాడికి వెళ్తే మన నరేంద్ర గారు ఇది బొబ్బకు కానీ దోమకు కానీ బాగా పనిచేద్దని చెప్పి మీకు ఇచ్చారు.
ఇచ్చారులే.
ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
10 రోజులు అయితుంది.
10 రోజులు అవుతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎట్లా పనిచేసిందండి ఇది?
అదివరకు ఇదిగో ఇది మొత్తం ఈ గొగ్గి ముడతాను ఉంది ఇది.
బొబ్బర.
ఆ! ఇది కొట్టాక మట్టికి బాగొచ్చింది. కొత్త బాగా వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు కొత్త మొక్కలు ఏమన్నా కనపడుతున్నాయండి ఇంకా మన పొలంలో?
ఇప్పుడు కనపట్లే ఇప్పుడు. అయ్యే ఇప్పుడు ఇడిపోతుంది.
ఇదైతే లైట్గా వచ్చింది, విడిపోతుంది.
ఆ! ఇడిపోతుంది.
కొత్తగా అయితే ఏం కనపట్లా.
కొత్తగా కనపట్టలేదులే.
ఇప్పుడు కొట్టి 10 రోజులు అవుతుందండి.
ఆ! 10 రోజులు అయితుంది.
ఇంకేమైనా కొట్టారు ఈ 10 రోజుల్లో మళ్ళీ?
ఇంకేం కొట్టలే, కొట్టాలి రేపు.
ఇది కొట్టి 10 రోజులు ఆగారు.
హ్మ్.
దీంట్లో 3 కెమికల్స్ ఉంటాయండి మనకి.
హ్మ్.
దోమకు కానీ నల్లికి కానీ అన్నింటికి పనిచేస్తుంది.
అదే.
ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత ఏమేం కంట్రోల్ అయినాయండి మన పొలంలో?
ఇప్పుడు ముడత కంట్రోల్ అయింది.
ముడత కంట్రోల్ అయింది.
పురుగు కూడా పెద్ద పురుగు కనపట్లే. ఇది మట్టి బాగా ఈ బాగా గొగ్గి ముడత మట్టి విడిపోయింది.
ఇదైతే విడిపోయింది, లైట్గా వచ్చింది కూడా విడిపోయింది అంటారు.
ఆ! ఆ! విడిపోయింది. బాగానే విడిపోయింది.
ఇప్పుడు దోమ కానీ పచ్చదోమ తెల్లదోమ ఏం కనపట్లేదు కండి.
కనపట్టలేదులే. ఇప్పటికి ఏం లేదు కానీ రేపు బ్రహ్మాండంగా ఉంది.
మందు బాగుందండి.
అసలు మందుకు తిరిగేలేదు.
మందు మీకైతే సాటిస్ఫైడ్గా ఉంది కొట్టినందుకు.
ఆ! బాగుంది. అదే రెడ్డి గారికి చెప్పిన. బాగా పనిచేసింది అని చెప్పిన.
అదే మీరు అనుకున్న నలుగురు ఐదుగురు కలిసి అనుకున్నారు, ఎట్లుంది అనుకున్నారు?
హ్మ్.
అందరు కూడా బాగుంది అన్నారు.
బానే ఉందనుకున్నాం.
మన తోట చూసిన వాళ్ళు కూడా బాగుందని చెప్పారా?
ఆ! బాగానే ఉందంటున్నారు.
బొబ్బర అయితే కంట్రోల్ అయింది మీకు.
కంట్రోల్ అయింది. అదివరకు గొగ్గి ముడత ఇదిగా తెరపకొస్తే మొత్తం బాగొస్తే.
ఓకే, హ్యాపీ. అదేలేండి, పనిచేసింది అంటారు మందు.
ఆ! పని బ్రహ్మాండంగా చేసింది. అది తిరిగేలేదు.
సరే, ఓకే, thank you అండి.
మళ్ళీ మళ్ళీ కొడతా ఇదే.
మళ్ళీ మళ్ళీ కొడతారు ఇదే. <laughs> ఇప్పుడు నీళ్ళు పెట్టి కొడతారా?
<laughs> ఆ! నీళ్ళు పెట్టి కొడతా.
సరే సరే, ఓకే, thank you అండి.
హ్మ్.